దసరా Day 5లో ఆరాధించబడేది స్కందమాతా దేవి. అమ్మవారు లార్డ్ స్కందాని తన మోకాలిపై కూర్చోబెట్టి కరుణతో దర్శనమిస్తారు. అందువల్లే అమ్మవారికి స్కందమాత అని పేరు వచ్చింది. అమ్మవారు సింహానవాహనంపై కూర్చుని నాలుగు చేతుల్లో కమలాలు ధరించి మరొక చేతిలో కుమారుడు స్కందుడిని ఎత్తుకుని ఉంటారు. ముఖంలో అనంతమైన తల్లితనం, దయ, శాంతి ప్రతిఫలిస్తుంది. పురాణాల ప్రకారం స్కందమాతాదేవిని ఆరాధిస్తే కుటుంబంలో సౌఖ్యం, సంతానం శ్రేయస్సు, జ్ఞానం, ఐశ్వర్యం కలుగుతాయి. తల్లితనానికి ప్రతిరూపమైన ఈ అమ్మవారు భక్తులకు శ్రద్ధాభక్తులను ప్రసాదిస్తారు. ఈరోజు విజయవాడ కనకదుర్గా టెంపుల్లో ప్రత్యేక స్కందమాత అలంకారం జరుగుతుంది. భక్తులు అమ్మవారిని దర్శించుకుని కుటుంబ శాంతి, పిల్లల ఆరోగ్యం కోసం ప్రార్థిస్తారు. ఆలయం దీపాలతో, పూలతో ప్రకాశవంతంగా వెలుగుతుంది. మరి Day 6లో కాత్యాయనీదేవి స్పెషల్ వీడియోని మన వరల్డ్లో చూడండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన వరల్డ్తో విజయవాడ దసరా స్పెషల్స్ని ప్రతిరోజూ ఆస్వాదించండి. జై దుర్గామాత.